ఈనాటి సమాజంలో దేవుడు తన సేవ పరిచర్య కొరకు పిలుస్తున్నాడని తెలిసి కూడా అనేక మంది వారికున్న భయాల వలన, అనేక మంది వారికున్న సందేహాల వలన దేవుని యొక్క పిలుపుని నిర్లక్ష్య పెడుతున్న వారు ఉన్నారు. కొందరు దేవుని మాట కావాలని త్రోసిపుచ్చుతుంటే మరికొందరు వారికి ఉన్న భయాల వలన త్రోసిపుచ్చేవారు ఉన్నారు. మోషేలాగా నేను నోటిమాంద్యం గలవాడినని చెప్తూ, లేదా జనాలు నన్ను చూసి నవ్వుతారు, ఒకప్పుడు నేను లోకంలో ఈ పాపాలతో జీవించాను, ఇప్పుడు నా పాపాలు క్షమించబడినప్పటికీ జనాలు నన్ను చూసి నవ్వుతారు, ఆ పాపాలని బట్టి నన్ను చూస్తారు అనే విషయాన్ని బట్టి అనేక మంది ఆలోచిస్తూ దేవుని యొక్క పని కొరకు ముందుకు అడుగులు వేయకుండా జీవించేవారు ఉన్నారు. ఈ వీడియో ద్వారా దేవుడు మీతో మాట్లాడాలని అనుకుంటుంది ఒక్కటే, నీవు బలహీనుడు అని ఆయనకు తెలుసు, బలహీనురాలు అని ఆయనకు తెలుసు. కానీ ఒకప్పుడు పాపం చేసిన ప్రతి పరిస్థితిని బట్టి ఎరిగి కూడా, నువ్వు పాపంలో ఉన్నావని తెలిసి కూడా నిన్ను ప్రేమించాడు, రక్షించాడు. మరి నీ యొక్క పాపాలన్నిటినీ కూడా సముద్ర అగాధంలో పడవేశానని ఆయన నీకు వాగ్దానం చేస్తే, ఆ యొక్క వాగ్దానాన్ని పక్కన పెట్టి నేను పాపిని, ఒకప్పుడు పాపం చేశాను కాబట్టి ఇప్పుడు ఆయన పని చేయలేను అని మాట్లాడే మాటలు ఎంతవరకు దేవుని సంతోషపెడతాయో ఒకసారి ఆలోచించండి. దేవుడు తన యొక్క పని కొరకు పిలుస్తున్నాడు అంటే నీ గురించి ఏమీ తెలియకుండానే పిలుస్తున్నాడా? నువ్వు ఆ పని చేయగలను, చేయలేను ఇట్లా నువ్వు ఆలోచన చేసుకోవటం కాదు, నీ గురించి దేవుడే ఆలోచన చేస్తాడు. నీవు చేయగలవని నమ్మకంతోనే కదా పిలుస్తున్నాడు. నువ్వు చెప్పేవి సాకులు, అబద్ధాలని ప్రభువు చెప్పట్లేదు. కానీ నీ పాపాలన్నిటినీ నేనే క్షమించాను, నీ యొక్క బలహీనతలన్నిటినీ బలంగా మార్చే శక్తి నాకుంది, కాబట్టి నీవు నన్ను నమ్మి ముందుకు అడుగులు వేసినప్పుడు ఖచ్చితంగా విజయం పొందుకుంటావు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎంతోమంది బలవంతులు ఉన్నారు, కాదనట్లేదు. కానీ వారందరూ వారి యొక్క శక్తి మీద, వారి యొక్క జ్ఞానం మీద ఆధారపడతారు. కానీ నువ్వైతే నా శక్తి మీద, నా కృప మీద ఆధారపడతావు కాబట్టి నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని ప్రభువు చెప్తున్నాడు. ఆయన తన యొక్క ప్రేమను బట్టి నిన్ను పిలుస్తున్నాడు. దేవునికే తప్పలేదు. అనేక అవమానాలు, హేళనలు ఆయన ఈ లోకంలో పొందుకుంటూ వచ్చాడు. మరి నువ్వు నేను ఎంత? అనేక మంది నవ్వుతారని మనం ఆయన పనిని ప్రక్కన పెడితే దేవుణ్ణి ప్రక్కన పెట్టిన వారం అవుతాను. ఆయన పిలుపుని నిర్లక్ష్యం చేయొద్దు.
దేవుడు దావీదు మహారాజుని వెతికి కొనగన్నాడు. అదేవిధంగా నిన్ను కూడా వెతికి నిన్ను ఏర్పరచుకుంటూ వచ్చాడు. నీ గురించి అన్నీ తెలిసే దేవుడు నీ యందు అటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. పదే పదే నీ యొక్క బలహీనతల్ని చూపించి సేవ చేయటం నా వల్ల కాదు అని చెప్పటం మానేసేయ్ ఈరోజు నుంచి. నీ గురి తప్పదు దేవా, గురి చూసే నన్ను ఎన్నుకున్నావు, ఎలా వాడతారనేది మీ ఇష్టం, మీ చేతుల్లో నన్ను పెడుతున్నాను అని ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఆయన పాద సన్నిధిలో బ్రతిమలాడుకుంటావో ఖచ్చితంగా అందరికన్నా నువ్వు అనుకుంటున్న జ్ఞానులు, బలవంతులు వాళ్ళందరికన్నా ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. ఒకసారి ఆలోచించు. ఒక రాజు తన తర్వాత రాజ్యం నీకు ఇస్తానని, తన చేతుల్లో ఉన్న రాజ్యాన్ని నీ చేతుల్లో పెడతానని, నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి పిలిచి నీకు ఒక కిరీటం అనేది ఆ యొక్క రాజు పెట్టుకునే కిరీటం తీసి నీకు పెట్టాలి అని ఆయన ఆలోచన చేస్తుంటే నువ్వు అందరి ముందు నీ చేతులతో నువ్వే ఆ కిరీటాన్ని త్రోసివేసి నేను రాజుగా ఉండుటకు అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు అని ఎప్పుడైతే అందరి ముందు మాట్లాడుతున్నావో అక్కడ నువ్వు రాజును అవమానపరిచినట్టు కాదా? ఆయన నిర్ణయాన్ని నువ్వు ఏ విధంగా ఆలోచన చేసి మాట్లాడుతున్నావు అంటే ఆయన ఏ ఆలోచన లేకుండానే అంతమందిలో నిన్ను ఎన్నుకుంటూ వచ్చాడా? మిగిలిన వారు ఏమంటారు అప్పుడు? అక్కడ ఇంతమంది శక్తులు బలహీనులు, ఇంతమంది శక్తిమంతులు ఉన్నప్పటికీ, జ్ఞానులు ఉన్నప్పటికీ అతన్ని ఏర్పరచుకున్నావు. ఈనాడు మీ యొక్క నిర్ణయాన్ని అతడు ఏ మాత్రం విలువ ఇవ్వలేదు అని అందరూ మాట్లాడుతుంటే రాజుకి ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు దేవుడు కూడా అంతే, ఆయన అన్నీ ఆలోచించే కదా నిన్ను నిర్ణయిస్తాడు. నీకు నువ్వే నా వల్ల కాదు అని త్రోసిపుచ్చుకుంటుంటే శత్రువు సంతోషపడుతూ దేవుణ్ణి అవమానపరుస్తూ ఉంటుంది. నీ వల్ల దేవుడు అవమానపరచబడుతూ ఉంటే ఏ విధంగా నీవు మాత్రం మనశ్శాంతిగా ఉండగలవు? ఒకసారి ఆలోచించు. నీ చేతిలో ఆఫర్ లెటర్ ఆల్రెడీ ఆయన పెట్టేశాడు. నీకు ఉద్యోగం ఇచ్చాను అని చెప్పేసిన తర్వాత ఈ ఉద్యోగం నేను చేయలేను అని వెనక తిరిగి వెళ్ళిపోతావా? ఇంత గొప్ప నమ్మకాన్ని నా మీద పెట్టుకున్నారు అని ఉద్యోగం చేయాలి అని నీ వల్ల కానప్పటికీ దేవుని సహాయంతో చేయాలనుకుంటావా? మరి దేవుని పనిని మాత్రం ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తూ నిర్లక్ష్య పెడుతున్నావు? ఒక రాజుకే మనం అలా చేయలేమే, కానీ దేవాది దేవుడికి మనం ఎందుకు ఇలా చేస్తూ సాకులు చెప్తూ బ్రతుకుతున్నాం?
ఇంకా ఇటువంటి బలహీనమైన మాటలు మాట్లాడొద్దు. దేవుణ్ణి బాధ పెట్టేలా మాటలు వదిలేసి నీ నోటిని తాకి నేను నీ నోట నా మాటలు ఉంచెదను అన్న ఆయన మాటలను జ్ఞాపకం చేసుకొని ఆయన నీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారనేది గమనించి ఆయన నా నోటిని తాకి నా మాటల్ని తీసివేసి ఆయన మాటలు నా నోట ఉంచితే అందులో వ్యర్థమైనది ఏదీ ఉండదు అని గమనించుకొని ఆయన మాట జీవము కలిగింది కదా, ఆయన మాట బాణంలాగా ప్రజల హృదయంలోకి నేరుగా వెళ్ళేది కదా, మరి ఇంకెందుకు నాకు భయం అనే ఆలోచన కలిగి ఆయన మాటలే నీ నోట ఉంచి ఉన్నాడు అనే ఆలోచనతో ధైర్యంగా మాట్లాడు. ఖచ్చితంగా దేవుని పని కొరకు నువ్వు వేసిన అడుగులు ఎప్పుడూ వ్యర్థం కావు. ఆయన నీకు తప్పక సహాయం దయచేస్తాడు, తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఖచ్చితమైన ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు.
నేను కూడా.
దేవుడు తన పని కొరకు పిలిచినప్పుడు అనేక సందేహాలతో భయాలతో జీవిస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటలు ఇవి. ఆ మాటల్ని మీతో పంచుకోవాలని ఆశపడ్డాను. ఎందుకంటే నేనున్న స్థితిలో మీరు కూడా అనేక మంది ఉండి ఉండవచ్చు. అనేక సందేహాలు కలిగి లేదా ముందుకు అడుగులు వేసే ధైర్యం లేక ఆయన పిలుస్తున్నాడని తెలుసు, అయినప్పటికీ ఆయన పని కొరకు ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉన్నవారు అనేక మంది. అటువంటి వారిలో కొందరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని ఆశపడుతున్నాను. మనము అనేక సార్లు మనము చేయలేక దేవునికి ఇంకెవరినైనా సహాయం ఇవ్వమని కోరుతాము. ఏది బలవంతంగా అడిగి పొందుకోవద్దండి. బలవంతంగా అడిగి పొందుకోవటం ద్వారా నష్టమే ఉంటుంది. ఎందుకంటే మోషే నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటే నీకన్నా మంచిగా మాట్లాడే వ్యక్తి అహరోను లేడా, తను వస్తున్నాడు నీకు తోడుగా ఉంటాడని దేవుడు చెప్పినప్పటికీ అది దేవుడి ఆలోచన కాదు. ఇంకా మోషే భయపడుతుంటే తప్పక తన యొక్క సహోదరుని తనకి సహాయం కొరకిస్తాడు. కానీ తన ద్వారా మోషే నష్టాన్ని ఎదుర్కొంటూ వచ్చాడు. ఇశ్రాయేలు పతనానికి కారణమవుతూ వచ్చాడు అహరోను. కాబట్టి మనం ఏది బలవంతంగా కోరుకోవద్దు. నేను ఒంటరిగా లేను, నాతో నువ్వున్నావని ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా ఉన్నప్పటికీ దేవుని సహాయంతో ముందుకు అడుగులు వేస్తావో తప్పకుండా విజయం పొందుకుంటావు. నోటి మాంద్యం కలిగిన మోషేని దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించే అంత గొప్ప నాయకుని చేస్తూ వచ్చాడు. నిన్ను కూడా అదేవిధంగా అనేక మంది అనేక జనాంగాన్ని నడిపించే నాయకుడిగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. నమ్మి విశ్వాసం ఉంచి అడుగులు ముందుకు వేయి.